నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, వాస్తు ఎంత ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తుందో మనందరికీ తెలిసిందే.
నమస్తే పద్మిని.
ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా ఏవేవి ఎక్కడెక్కడ ఉండాలో అక్కడెక్కడే ఉండాలి.
అవును.
లేకపోతే అడ్వర్స్ రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా వాస్తు ఇచ్చి తీరుతుంది. వీధి పోట్లకు సంబంధించి కానీ అవి కూడా చాలా అమ్మో భయంకరమైన రోల్ని ప్లే చేస్తుంటే నమ్మని వాళ్ళని కూడా నమ్మింపజేస్తుంది వాస్తు.
అవును,
అయితే మనం మీరు రకరకాల రెమెడీస్ చెప్తూ ఉంటారు కాబట్టి ఇంట్లో ఎలాంటి దోషాలున్నా అవన్నీ పోవడానికి ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా వాస్తు దోషాలకి నివృత్తి అవ్వడానికి?
తప్పకుండా చెప్తాను. అయితే వాస్తు అనేది ఎందుకు prominent role, important role play చేస్తుంది అంటే పంచభూతాలతో నిర్మితమై ఉన్నది కాబట్టి, అంటే పంచభూతాలు ఆధారంగా నిర్మితమై ఉన్నది కాబట్టి వాస్తుకి చాలా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
వాస్తు
మనం ఇంపార్టెన్స్ ఇస్తే అది కూడా మనకి ఇంపార్టెన్స్ ఇచ్చి మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అంటే చాలామంది ఇళ్లల్లో నేను చూస్తున్నది ఏంటి అంటే ఈశాన్యం వైపు టోటల్గా బరువును తీసుకొచ్చేసేయడం అనమాట. అంటే ఆలోచించుకొని కింద పార్కింగ్ అని ప్లేస్ వదులుతున్నారు కరెక్టే, కానీ పైన ఫ్లోర్ వచ్చే వరకల్లా ఏకంగా ప్రహరీ గోడకి ఇట్లా వచ్చి ఉంటుందన్నమాట వాళ్ళ బాల్కనీ. ఆ కాస్త ప్లేస్ కూడా వదలలేరు పైన బాల్కనీకి. అది వాళ్ళు ఏమనుకుంటారంటే ప్లేస్ వదిలేసాం కదా, ఇక్కడ ఈ గుమ్మం నుంచి ఆ ముందు వరకు ప్లేస్ ఉంది కదా, చాలానే ప్లేస్ ఉంది అని అనుకుంటారు. కానీ ఆ బరువంతా తీసుకొచ్చి ప్రహరీ గోడకు పడుతుంది. అలాగే ప్రహరీ గోడను మెట్లు కూడా ఆనుకొని ఉంటాయి చాలా మంది ఇళ్లలో. ఈ రెండు చాలా డేంజర్.
మెట్ల ఆనుకుని ఉండకూడదా?
మెట్లు ఆనుకొని ప్రహరీ గోడకు ఆనుకొని ఉండకూడదు. ప్రహరీ గోడకిను మెట్లకి కొంచెమన్నా గ్యాప్ ఉండాలి, కంపల్సరీగా ఉండాలి. అంటే ఇప్పుడు ఇక ముందు కట్టుకునే వాళ్ళు కూడా పైన బాల్కనీని ప్రహరీ గోడ దాకా తీసుకురాకండి, కొంచెం వెనకకు ఉండాలి, తూర్పు వైపు వెనకకు ఉండాలి.
యువతలకే ఉండాలి.
అలా బేసిక్ మినిమం గా చూసుకోవాలన్నమాట. అంటే తూర్పు వైపు ఎక్కువగా ప్లేస్ ఉండడం, అలాగే ఉత్తరం వైపు ఎక్కువగా ప్లేస్ వదలడం, అలాగే ప దక్షిణమును పడమర, పశ్చిమమును ద దక్షిణంలో కొంచెం ప్లేస్ తక్కువగా ఉండాలి, ఉత్తరం వైపు కంటే కూడా కొంచెం తక్కువగా ఉండాలి.
అక్క పడమర
ఇలాంటివన్నీ చక్కగా పాటించాలి. ఒకటి. ఇంకోటి, ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రావడానికి అనేది ఎక్కువగా ఆలోచిస్తూ ఉండాలి. నేను ఈ మధ్య పాటించిన రెమెడీ అనుకోకుండా మేము నేను చేశాను, దానివల్ల నాకు చాలా పాజిటివిటీ నిండింది అని అనిపించింది. jed plant ఉంటుంది కదా, గుమ్మానికి ఎదురుగుండా పెట్టడం.
ఎదుర్కొన్నా ఉండాలా?
ఎదురుగుండా
ఇంట్లో ఎక్కడో ఒక చోట ఉండడం కాదు.
ఇంట్లో ఎక్కడో ఒక చోట లోపల మీరు పెట్టుకున్నా ఇంకొక ప్లాంట్ని కూడా తెచ్చుకొని ఇంకొక కుండీలో ఎదురుగుండా, మీకు తులసి చెట్టు ఉందనుకోండి, దాన్ని జరపేయమని నేను చెప్పను, తులసి చెట్టు పక్కకి పెట్టుకోండి చక్కగా. అయితే గుమ్మాన్ని ఆ జేడ్ ప్లాంట్ చూస్తూ ఉంటే నాకు పాజిటివిటీ చాలా నిండింది. నేను మార్చి ఒక టెన్ డేసే అయ్యింది. వాస్తు గురించి అనుకునేటప్పటికీ నాకు వెంటనే స్ఫురణకు వచ్చింది, అరే జేడ్ ప్లాంట్ పెట్టిన తర్వాత చాలా మార్పు వచ్చింది అనేది నేను ఇవాళ ఆలోచించుకుంటూ వచ్చాను అనమాట. అందుకే చెప్తున్నా,
బోల్డ్ అంత లైఫ్ ఉంటుంది కదక్క జేడ్ ప్లాంట్లో,
చాలా చాలా లైఫ్ ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తే ఆకు చాలా మందంగా ఉంటుంది.
మందంగా ఉంటుంది,
మీరు వాటర్ ఒక రెండు మూడు రోజులు పోయకపోయినా కూడా ఆ వడలదు, అది అస్సలు తెలిసిపోతుంది మనకి, దానిలో ఉన్న పాజిటివిటీ అనేది తెలిసిపోతుంది.
బోడల్ది అది. అవును,
అంటే దాచుకోవడం, నీరుని దాచుకుంది కాబట్టే కదా అంత మందంగా ఉంది ఆకు.
డెఫినెట్లీ డెఫినెట్లీ ఎగ్జాక్ట్లీ.
అలాగే దాచుకున్నది ఎంతవరకు ఉపయోగించాలో అంతవరకే ఉపయోగించుకుంటూ ఉండడం అనమాట. సో అది చాలా మంచిది ఇంట్లో అనేది మనం చెప్పుకోవచ్చు. అలానే ఈశాన్యం మూల ఒక చిన్న అదేంటి రాగి చెంబు ఉంటుంది కదా, రాగి చెంబులో నీళ్లు పోసి పువ్వు పెట్టి పెట్టడం కూడా చాలా మంచిది. అంటే వా వాటర్ అనేది ఎప్పుడూ కూడా ఒక చోట స్థిరంగా చక్కగా ఉండాలి చెంబులో. అది మీరు ఈశాన్యం మూల పెట్టే అలవాటు లేకపోతే కనుక, ఇప్పుడు నాకు లేదు ఈశాన్యం మూల వాటర్ పెట్టే అలవాటు నాకు లేదు, అందుకని నేను ఏం చేస్తాను అంటే చిన్న చెంబులో నీళ్లు పోసి దేవుడి దగ్గర పెడతాను.
నాకు కూడా లేదు.
అంటే ఒక డివైనిటీ, ఒక ఆధ్యాత్మికంగా అబ్బా ఇక్కడ పెట్టాము ఈ వాటర్ని మనం ముట్టుకోకూడదు, రేపటి రోజున ఆ నీళ్లు తీసుకొని వెళ్ళి చెట్లలోనే పొయ్యాలి అనే నీరు ఉన్న చెంబు అనేది ఇంట్లో ఉండాలి ఖచ్చితంగా. దానివల్ల కూడా మనకి పాజిటివిటీ వస్తుంది. అలానే మీరు ఆగ్నేయం మూల చిన్న చిన్న రెమెడీస్ చెప్తున్నాను నేను. ఆగ్నేయ మూల కరెక్ట్గా మనం నైఫ్స్ ఎక్కడ పెడతాము అంటే ఖచ్చితంగా స్టవ్ పక్కకు పెట్టుకుంటాం. ఎందుకంటే మూకుడు పెట్టి ఆన్ చేసి టక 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 కట్ చేసేసి వేసేయడానికి వీలుగా ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తాం.
ఖచ్చితంగా ఉంటుంది,
కానీ ఆగ్నేయం వైపు ఎక్కడైతే మనం ఎదురుగుండా ఉంటామో ఆ అరుగు మీద ఎక్కడా కూడా కత్తులు ఉండకూడదు. ఇటు రైట్ సైడ్ మనం పెట్టుకుంటాం కదా అరుగు, ఇంకొకటి పొయ్యి ఉన్న అరుగు కాకుండా పక్కకు పెట్టుకుంటాం కదా, ఆ పక్కకు ఉండాలి కత్తులు ఎప్పుడైనా కూడా నైఫ్స్.
పక్కకు ఉంటుంది.
ఎందుకంటే మనం అక్కడ ఆల్రెడీ వంట స్టా చేయడానికి అగ్ని అనేది ఆపాదిస్తున్నాం, దాంట్లో ఇంకా కత్తిలు కూడా ఉంటే చాలా షార్ప్నెస్, అలాగే హీట్ ఎనర్జీ కూడా ఎక్కువ అయిపోతుంది, ఎక్కువ ఉంటుంది ఆల్రెడీ. కాబట్టి ఈ షార్ప్నెస్ యాడ్ అవ్వకూడదు ఆ వేడికి, కాబట్టి ఆ షార్ప్నెస్ని దూరంగా పెట్టాలన్నమాట. అలాగే కత్తెలు, ఈ ఫోర్క్స్ ఉంటాయి, చాలామంది ఇళ్లలో ఫోర్క్స్ కంపల్సరీ ఉంటాయి, అవి కూడా నైఫ్స్ పక్కకి పెట్టుకోవాలి.
ఇంకా ఇలా మనం ఆలోచించుకుంటూ వెళ్తే కనుక ఒక్కొక్క చోట చిన్న చిన్న రెమెడీస్ అన్నమాట మనం చూసుకోవాల్సినవి. అట్లాగే కామధేనువు కంపల్సరీ ఉండాలి ఇంట్లో అని చెప్పుకున్నాం. మేమంత పెట్టి కొనుక్కోలేము అని అంటే చిన్న బొమ్మలు కూడా దొరుకుతాయి, ముప్పై రూపాయలకి యాభై రూపాయలకి రబ్బర్ బొమ్మలు కూడా దొరుకుతాయి.
అవైనా పెట్టుకోవచ్చా?
అదైనా పెట్టుకోవచ్చు. నేను ఫస్ట్ అదే తెచ్చుకుని పెట్టుకున్నాను. నేను ఏం చేయాలి ఇంట్లో పాజిటివిటీని నింపడానికి, సరే ఇదంతా అయిపోయింది కదా, ఇంకా మంచి జీవితం అనేది ఉంది మనకి ముందు అని నేను నమ్మి ఏం చేయాలి నేను అనుకుంటున్నప్పుడు ఆవు బొమ్మ కొందాము అని నేను అనుకుంటుంటే నా ఎదురుగుండా నుంచే బండి వెళ్తున్నాడు ఆ రబ్బర్ బొమ్మలు అమ్మే అతను. బొమ్మలు భలే బాగున్నాయి అని అంటే ఆవుది ఉందా బాబు అంటే ఇంత చిన్నది ఉందమ్మా అని ఇచ్చాడు. ఇంత చిన్నది ఉందమ్మా అని ఇచ్చాడు. అది ఇప్పటికీ మా ఇంట్లో ఉంది.
<laughs>
సో అట్లా మనము పాజిటివిటీని నింపుకునే, అలాగే ఏనుగులు చక్కగా ఇట్లా తా తొండం ఎత్తి ఉన్న ఏనుగులు ఉంటాయి, అవి కూడా ఇంట్లో తెచ్చుకొని పెట్టుకోండి. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే చాలా పెద్ద ప్రాబ్లం ఉంది మీ వాస్తులో, అది ఎటువంటి పరిస్థితుల్లోనూ అక్కడ పగలగొడితే కానీ మీకు అవ్వదు, మీకు ఎట్లయినా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాల్సిందే అని అనుకున్నప్పుడు ఇలాంటివి మీరు పెంపొందించుకోండి. అప్పుడు అది మార్చుకునేంత డబ్బు మీకు అందుబాటులోకి వస్తుందన్నమాట. అట్లాగే మనం అన్నం వండుకున్న తర్వాత స్నానం చేసుకొని అన్నం వండుకోవాలి అని మనం అందరికి అందరికీ తెలిసిందే. అట్లా స్నానం చేసి అన్నం వండిన తర్వాత అన్నం తీసుకొని కొద్దిగా పొయ్యి మీద వేయండి.
వండేసిన తర్వాత లాస్ట్లో ఓకే ఓకే
వండేసిన తర్వాత లాస్ట్లో లాస్ట్లో వేస్తే మీరు నైవేద్యం పెట్టినా పెట్టకపోయినా ముందు మనం ఏ పొయ్యి అయితే మండిందో దానికి సమర్పిస్తున్నాం, ఆ అగ్నికి సమర్పిస్తున్నాం, జ్వాలకు సమర్పిస్తున్నాం అనుకొని వేయండి, ఇవ్వడం.
హవిస్ ఇవ్వటం.
అలాగే ఏదైనా ఇంత బియ్యమో లేకపోతే ధాన్యాలు ఏవైనా కానీ ఇంట్లో పెసర్లు కానివ్వండి, బియ్యం కానివ్వండి, అలాంటివి తీసుకొని వెళ్ళి పైన పశుపక్షాదులకి పెట్టడం. ఇవన్నీ బయటికి వెళ్ళినప్పుడు ఒక బ్రెడ్ కొని కుక్కలకు పెట్టడం, ఇలాంటివి చేస్తే ఇంట్లో వాస్తు దోషం ఏదున్నా కానీ మనం యూనివర్స్కి చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనకి మంచే చేకూరుస్తుంది. అండ్ ఆ వాస్తు దోషాన్ని తొలగిపోవడానికి మనం ఏమైనా చేయించుకొని అందులోంచి బయటపడడానికి కూడా యూనివర్స్ మనకి సహకరిస్తుంది అనమాట.
అద్భుతం అక్క. అయితే లాల్ కితాబ్ రెమెడీస్ కూడా చెప్తూ ఉంటారు కదా మీరు, వాస్తుకు సంబంధించి ఆ లాల్ కితాబ్ రెమెడీస్లో ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. లాల్ కితాబ్ రెమెడీలో ఈశాన్యం మూల నీరు పెట్టండి. ఒక రాగి చెంబులో నీరు వేసి ఒక పువ్వు వేసి పెట్టి.